వెల్కమ్ టు భారత్ తెలుగు న్యూస్ బహుజన సమాజ్ పార్టీ నిరసన తలకిన కేంద్రం పల్నాడు జిల్లా నరసరావుపేటలో సంబరాలు చేసుకుంటున్న బీఎస్పీ శ్రేణులు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బందేల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మహాత్మా జ్యోతిరావు పులే విగ్రహాల ముందు టపాసులు పేల్చి స్వీట్లు పంచిన బీఎస్పీ నాయకులు వంద సంవత్సరాల కళ బహుజన వర్గాల బీసీ వర్గాల వంద సంవత్సరాల కళ ఏదైతే బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాశీరాం గారు బీసీల సమస్య ఈ దేశ సమస్య బీసీ జనాభా లెక్కించి వాళ్ళు జనాభా నిష్పత్తి ప్రకారం అన్ని రంగాల్లో వారికి వాటా కల్పించాలని చెప్పేసి గత నలభై సంవత్సరాల క్రితం దేశవ్యాప్తంగా పోరాటం చేసి వాళ్ళకి బీసీ బీసీ వర్గాలకు రిజర్వేషన్ కల్పించాడు అలాగే బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాన్య కుమారి మాయావతి గారు బీసీ కులగల చేపట్టాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఉంది అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మా రాష్ట్ర అధ్యక్షులు బంజల గౌతమ్ కుమార్ గారు రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్ర రావు గారు మనంద్యోతి గారు ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు కేంద్రం మెడలు వంచి బీసీ కులగలను సాధించుకున్నాం అలాగే బీసీ కులగాలతో పాటు బీసీల్లో జనా జనాభా స్ప ప్రకారం అన్ని రంగాల్లో వాళ్ళు వారిని కేటాయిస్తారు అని చెప్పి భౌతిక సమాజ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం చేపార్ చే